మహారాష్ట్ర జానపద కథ. ముగ్గురు రాకుమారులు. రత్నగిరి రాజు రాజభూషణుడు ధర్మప్రభువుగా పేరు పొందాడు. ఆయన పాలనలో ప్రజలు ఏ కొరత లేకుండా సుఖశాంతులతో జీవించేవారు. ఆయనకు ముగ్గురు కుమారులు. ముగ్గురు యుక్త వయస్కులయ్యారు. వారిలో ఒకరిని త్వరలో రాజ్యాభిషిక్తుణ్ణి చేయవలసి ఉంది. అందువల్ల రాజు వారిని ఒకనాడు చేరపిలిచి, మీరు ముగ్గురు దేశాటన చేసి ప్రజల స్థితిగతులను ప్రత్యక్షంగా చూసి తెలుసుకోవాలి. రేపు తెల్లవారగానే ముగ్గురు మూడు దిశలకు వెళ్ళి సాయంకాలానికల్లా తిరిగి వచ్చి మీరు చూసిన దానిని గురించి నాకు చెప్పండి అన్నాడు. మర్నాడు తెల్లవారగానే ముగ్గురు రాజకుమారులు బయలుదేరారు. పెద్ద కుమారుడు రాజకీర్తి తూర్పు దిక్కుకేసి, రెండవ రాకుమారుడు రాజమూర్తి ఉత్తరం దిక్కుకేసి, మూడవ రాకుమారుడు రాజస్నేహి దక్షిణం దిక్కుకేసి పయనమయ్యారు. సూర్యాస్త సమయం అయ్యేసరికి వెనుదిరిగి భవనం చేరుకోవాలని నిర్ణయించుకున్నారు. రాజకీర్తి చాలా దూరం నడిచి ఒక అడవిని చేరుకున్నాడు. ఒక కొలనుగట్టున పచ్చిక మేస్తున్న మూడు చక్కని గుర్రాలు ఆయన దృష్టిని ఆకర్షించాయి. దాపులనే ఉన్న పొడవైన చెట్టు కింద ఆసీనుడైన ఒక యోగి ఆ గుర్రాలకేసి తదేకంగా చూస్తున్నాడు. రాకుమారుడు యోగిని సమీపించి సాష్టాంగ నమస్కారం చేశాడు. యోగి మందహాసం చేస్తూ, నువ్వు ఎవరివి నాయనా? ఈ అడవిలోకి ఎందుకు వచ్చావు అని అడిగాడు. రాజకీర్తి తాను ఎవరైనది చెప్పి తాను వెళుతున్న కార్యం గురించి వివరించి, మహాత్మా, తమరు అనుమతించినట్టయితే మీ గుర్రాలలో ఒకదాన్ని మీద వెళ్ళి మరిన్ని ప్రదేశాలను, మరింత ఎక్కువ మందిని చూసి వస్తాను అన్నాడు. అలాగే, నీకు కావలసిన గుర్రాన్ని తీసుకుని వెళ్ళు. అయితే సూర్యాస్త సమయం అయ్యేలోగా గుర్రాన్ని తెచ్చి నాకు అప్పగించాలి. నువ్వు చూసిన విశేషాలను గురించి తెలియచేయాలి అన్నాడు యోగి. రాజకీర్తి ఒక గుర్రాన్ని అధిరోహించి అక్కడ నుంచి బయలుదేరాడు. చాలా దూరం ప్రయాణం చేశాక ఆయనకు ఒక తోట కనిపించింది. తోటమాలి కోసం చుట్టుపక్కల కలయ చూశాడు. తోటమాలి కనిపించలేదు. కాని తోట చుట్టూ బలమైన కంచె వేసి ఉండటం చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. అంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం మరొకటి జరిగింది. ఆయన చూస్తుండగానే కంచె కోసం కట్టిన దృఢమైన పుల్లలు ఉన్నట్టుండి కొడవళ్లుగా మారి తోటలోని పళ్లను, కాయగూరలను తెగనరకటం ప్రారంభించాయి. యువరాజు రాజకీర్తి తన కళ్లను తానే నమ్మలేక అమితాశ్చర్యంతో వెనుదిరిగాడు. అరణ్యానికి చేరుకుని యోగికి గుర్రాన్ని అప్పగించబోయాడు. అప్పుడు యోగి దాచుకోలేక, సతమతమవుతున్నట్టున్నావు, ఏమిటి విశేషం అని అడిగాడు.
రాజకీర్తి తను చూసిన విచిత్రమైన తోట గురించి వివరించాడు. అంతా విన్న యోగి, ఆ దృశ్యం ద్వారా నువ్వు గ్రహించిందేమిటి అని అడిగాడు. అంతా విచిత్రంగా ఉంది. ఎందుకిలా జరిగిందో చెప్పలేకపోతున్నాను మహాత్మా అన్నాడు రాజకీర్తి. ఇలాంటి సామాన్యమైన విషయాలను కూడా అర్థం చేసుకోలేని వాడివి రేపు రాజ్యపాలన ఎలా చేయగలవు? రాజ్యం మూర్ఖుడైన రాజును భరించలేదు. నిన్నిప్పుడే రాతిస్తంభంగా మార్చేస్తున్నాను అని యోగి రాజకీర్తిని శపించాడు. రాత్రి చాలా పొద్దుపోయినా రాజకీర్తి తిరిగి రాకపోవటంతో రాజభవనం చేరుకున్న ఆయన తమ్ముళ్ళు, తండ్రి ఆందోళన చెందారు. మరునాడు తెల్లవారగానే రెండవ కుమారుడు రాజమూర్తి అన్నను వెతుక్కుంటూ వెళ్లాలని నిర్ణయించారు. తెల్లవారగానే రాజమూర్తి తన అన్న వెళ్లిన మార్గంలో వెళ్లి అడవిని చేరుకున్నాడు. కొలనుగట్టున మేస్తున్న గుర్రాలను చూశాడు. యోగికి నమస్కరించి, ఇలాంటి చక్కటి గుర్రాలను ఇంతకు ముందెన్నడూ చూడలేదు. ఒక గుర్రాన్ని ఇస్తారా అని అడిగాడు. నిరభ్యంతరంగా తీసుకువెళ్ళు. అయితే సూర్యాస్త సమయంలోపలా తిరిగి వచ్చి గుర్రాన్ని అప్పగించి నీ అనుభవాలను చెప్పాలి అన్నాడు యోగి మందహాసం చేస్తూ. గుర్రాన్ని అధిరోహించే ఉత్సాహంలో రాజమూర్తి పక్కనే శిలగా మారి ఉన్న తన అన్న ముఖం కేసి కూడా చూడలేదు. ఇరువైపులా అన్నకేసి పరిశీలనగా చూస్తూ ఆయన చాలా దూరం ముందుకెళ్లాడు. ఎంత దూరం వెళ్ళినా అన్న జాడ కనిపించలేదు. కాని వీపు మీద కట్టెల మోపు మోస్తూ వంగిపోయిన ఒక పండు ముసలివాడు కనిపించాడు. రాజమూర్తికి అతనిపైన జాలి కలిగింది. అతడు గుర్రాన్ని ఆపి, తాతయ్య, కట్టెల మోపు నేను మోసుకురానా అని అడిగాడు. ముసలివాడు తలపైకెత్తి చూడలేదు. కనీసం సమాధానం కూడా చెప్పకుండా ఇంకా ఎండుపుల్లలు ఏరటంలో నిమగ్నుడై కనిపించాడు. రాజమూర్తికి చాలా వింతగా తోచింది. సూర్యుడు పడమటి దిశకు చేరటంతో ఆయన వెనుదిరిగి వచ్చి గుర్రాన్ని యోగికి అప్పగించి నమస్కరించాడు. దారిలో నీకు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయేమిటి అని అడిగాడు యోగి చిన్నగా నవ్వుతూ. రాజకీర్తి తాను చూసిన ముసలివాణ్ణి గురించి చెప్పాడు. నువ్వు అందిస్తానన్న సహాయాన్ని ఆ ముసలివాడు ఎందుకు వద్దన్నాడో తెలుసా అని అడిగాడు యోగి. తెలియదు మహాత్మా, అతడొక మాట కూడా మాట్లాడలేదు అన్నాడు రాజమూర్తి. ఇలాంటి స్వల్ప విషయాలు కూడా తెలియని నువ్వు మునుముందు రాజువైతే కష్టతరమైన ప్రజాపాలనను ఎలా సమర్థవంతంగా నిర్వహించగలవు? నువ్వు మూర్ఖుడివి, రాజకుమారుడిగా ఉండతగవు. నిన్నిప్పుడే శిలగా మార్చేస్తున్నాను అన్నాడు యోగి. రాజమూర్తి కూడా రాకపోయేసరికి రాజు విచారణకి గురి అయ్యాడు. మూడవ కుమారుడు రాజస్నేహి తండ్రిని ఓదార్చి అన్నలను వెతుక్కుంటూ వెళతానన్నాడు.
తెల్లవారగానే అన్నలు వెళ్లిన మార్గంలో బయలుదేరి రాజస్నేహి అడవిని చేరుకుని కొలను దగ్గర మేస్తున్న గుర్రాలను యోగిని చూశాడు. పక్కనే ఉన్న రెండు రాతి స్తంభాలను, వాటిలో స్పష్టంగా కనిపించిన తన అన్నముఖాల పోలికలను చూసి ఆశ్చర్యపోయాడు. యోగిని సమీపించి నమస్కరించి తన అన్నల గురించి అడిగాడు. అవును, వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంటూ మందహాసం చేసిన యోగి నా గుర్రాలను తీసుకుని వెళ్ళి సాయంకాలానికి తిరిగి వచ్చారు. వాళ్ళు చూసిన దృశ్యాల అంతరార్థాన్ని గురించి అడిగితే చెప్పలేకపోయారు. నేనే వారిని శిలాస్తంభాలుగా మార్చేశాను అన్నాడు. వాళ్ళు పునర్జీవితులయ్యే మార్గం సెలవీయండి మహాత్మా అన్నాడు రాజస్నేహి. ఆ గుర్రాలలో ఒకదాన్ని అధిరోహించి ముందుకు వెళ్ళు. ఏదైనా వింత దృశ్యం కనిపిస్తే వచ్చి నాతో చెప్పు. దానిని గురించి చక్కని వివరణతో నా ప్రశ్నకు సరైన సమాధానం ఇచ్చావంటే మీ ముగ్గురు అన్నదమ్ములు మూడు గుర్రాల మీద హాయిగా రాజధానిని చేరుకోవచ్చు అన్నాడు యోగి. రాజస్నేహి కొంతసేపు తీవ్రంగా ఆలోచించాడు. తన అన్నలను కాపాడుకోవటానికి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలన్న నిర్ణయంతో యోగికి నమస్కరించి ఆయన చూపిన దిశగా గుర్రం మీద బయలుదేరాడు. అతడు ఎంత దూరం వెళ్ళినా ఎలాంటి విచిత్ర దృశ్యం కాని వింత వ్యక్తి కాని తారసపడలేదు. చాలా దూరం వెళ్లటం వల్ల అతడికి దాహం వేసింది. గుర్రానికి కూడా కాసేపు విశ్రాంతినిద్దాం అన్న ఉద్దేశంతో ఒక కొలను గట్టున గుర్రం దిగాడు. గుర్రాన్ని పచ్చిక మేయటానికి వదిలి తను దాహం తీర్చుకోవటానికని కొలను దగ్గరకు వెళ్ళాడు. నీళ్ల దగ్గరకు వెళ్లి వంగి దోసిలితో నీళ్లు అందుకోబోయాడు. నీళ్లు చేతిలోకి అందకుండానే కుంచించుకుపోవటం గమనించి ఉలిక్కిపడ్డాడు. నీళ్లల్లో దిగి మరికొంత ముందుకు వెళదామని రెండడుగులు వేశాడు. నీళ్లు రెండడుగులు వెనక్కు వెళ్ళాయి. అతడు లోపలికి వెళ్లే కొద్దీ నీళ్లు ఇంకా లోపలికి వెళ్లసాగాయి. అతడు కొలను మధ్యకు చేరుకునేసరికి చుట్టూ ఇసుక తప్ప బొట్టు నీళ్లు కూడా కనపడలేదు. అమితాశ్చర్యంతో వెనుదిరిగిన రాజస్నేహి యోగి వద్దకు వచ్చాడు. తనకు ఎదురైన అనుభవాన్ని చెప్పాడు. అంతా విన్న యోగి, ఈ విచిత్ర అనుభవం ద్వారా నువ్వు గ్రహించిందేమిటి అని అడిగాడు. రాజస్నేహి ఎంత ఆలోచించినా సరి అయిన సమాధానం స్ఫురించలేదు. యోగికి ఆమోదయోగ్యమైన సమాధానం చెప్పలేకపోయాడు. రాకుమారా, నువ్వు కూడా మీ అన్నల కన్నా తెలివైన వాడివేం కాదు. నీకు నీ అన్నల గతి తప్పదు అన్నాడు యోగి. మరుక్షణమే రాజస్నేహి కూడా శిలాస్తంభంగా మారిపోయాడు. అన్నలను వెతుక్కుంటూ వెళ్లిన రాజస్నేహి కూడా ఎంతకూ రాకపోయేసరికి రాజభవనంలోని రాజు తీవ్రమైన ఆందోళనకు గురి అయ్యాడు.
తను చేజేతులా వారిని దేశాటనకని పంపి ఈ దుస్థితికి కారణమైనట్టు భావించి విలవలలాడిపోయాడు. వాళ్లకేమైందో ఎవరికీ తెలియదు. రాకుమారులను వెతకటానికి సైన్యాన్ని వినియోగించాలని మంత్రి సలహా ఇచ్చాడు. అయినా రాజు వినలేదు. తన కుమారులను వెతుక్కుంటూ తనే స్వయంగా వెళ్లాలనుకున్నాడు. మరునాడు వేకువజామున తమ కుమారులు వెళ్లిన మార్గం గుండా వెళ్లి అడవిని చేరి మేస్తున్న గుర్రాలకేసి ప్రశాంతంగా చూస్తున్న యోగి సమక్షానికి చేరుకున్నాడు. ఆయనకున్న యోగశక్తుల ద్వారా యోగి తన కుమారుల ఆచూకీని తెలియజేయగలడని రాజు ఆశించాడు. రాజు యోగిని సమీపించి నమస్కరించి, మహాత్మా, నా ముగ్గురు కుమారులు దేశ సంచారం చేస్తూ ఇటుకేసి తప్పక వచ్చి ఉంటారనుకుంటున్నాను అంటూ ఇంకా ఏదో చెప్పబోయేంతలో యోగి అడ్డుపడి, అవును మహారాజా, వచ్చారు. వారిని నేను మూడు ప్రశ్నలు అడిగాను. చాలా సులభమైనవి, కానీ సమాధానం చెప్పలేకపోయారు. అలాంటి మూడులకు మున్ముందు రాజ్యపాలన చేసే అర్హత లేదు. అందుకే వారిని శిలాస్తంభాలుగా మార్చివేశాను. అదిగో చూడు అన్నాడు. రాజు మూడు రాతి స్తంభాలను వాటి పైభాగంలో తన కుమారుల ముఖజాడలు చూసి దిగ్భ్రాంతి చెందాడు. కొంతసేపు మౌనం వహించి ఆ తర్వాత ఆ ప్రశ్నలేమిటో చెప్పండి, నా బిడ్డల తరపున నేను సమాధానాలు చెప్పటానికి ప్రయత్నిస్తాను అన్నాడు. నీ జ్యేష్ఠకుమారుడు రాజకీర్తి తోటమాలి లేని ఒక తోటను చూశాడు. కంచెగా ఉన్న ముళ్ళులు ఉన్నట్టుండి కొడవళ్లుగా మారి తోటలోని పళ్లను కాయలను తెగ నరకటం ప్రారంభించాయి. దీని అంతరార్థం ఏమిటి అని అడిగాడు యోగి. తోటలోని చెట్టు చేమలను కాపాడటానికే కంచె ఏర్పాటు చేయబడింది. తన యజమాని ఆస్తిని ఆశపరిచే సేవకుడిలాంటిదే ఆ కంచె అన్నాడు రాజు. యోగి మందహాసం చేసి రెండవ రాకుమారుడు చూసిన దృశ్యం గురించి చెప్పి, రాజా, ఆ ముసలివాడు మోస్తున్న బరువైన కట్టెల మోపు చాలదని ఇంకా ఎండుకట్టెలు ఏరుతూనే ఉన్నాడు. దీని భావం ఏమిటో చెప్పగలవా అని అడిగాడు. ఆ ముసలివాడు తన దగ్గర ఉన్నదానితో తృప్తి చెందలేదు. పర్యవసానాలను గురించి పట్టించుకోకుండా ఇంకా ఇంకా కావాలని ప్రాకులాడే పేరాసాపరుల దుస్థితికి చిహ్నం ఆ దృశ్యం అన్నాడు రాజు. బాగా చెప్పావు అని మరొక్కసారి మందహాసం చేసిన యోగి, నీ చిన్న కుమారుడు దాహం తీర్చుకోవటానికి వెళితే కొలనులోని నీళ్లు దూరదూరంగా వెళ్ళిపోయాయి. మరి దీని వివరణ ఏమిటి రాజా అని అడిగాడు. సంపదలు ఉన్నప్పుడు దుబారాగా ఖర్చు చేసి పనికిమాలిన వాటి కోసం వృధా చేసేవారికి చివరికి ఏదీ మిగలదు అన్నాడు రాజు. మరుక్షణమే రాకుమారులు ముగ్గురూ నవ్వుతూ కనిపించారు. రాతి స్తంభాల జాడ లేదు. నా కుమారులకు మళ్లీ ప్రాణదానం చేసిన తమకు నేను జీవితాంతం రుణపడి ఉన్నాను. తమ ఆశీస్సులతో వారికి రాజధానిని తీసుకువెళతాను. తమరు కరుణతో రాజధానికి విచ్చేసి నా కుమారులకు విద్యాబుద్ధులు నేర్పి వారిని వివేకవంతులుగా తీర్చిదిద్దాలని ప్రార్థిస్తున్నాను అన్నాడు రాజు యోగికి చేతులెత్తి నమస్కరిస్తూ.
రాజు ప్రార్థనకు యోగి అంగీకరించాడు. మీరు ముగ్గురు మూడు గుర్రాల మీద మీ తండ్రితో రాజధానికి బయలుదేరండి, నేను త్వరలో వస్తాను అని రాకుమారులను ఆశీర్వదించాడు. రాజు రాకుమారులు సంతోషంగా రాజధానికి బయలుదేరారు. మరికొన్నాళ్లకు రాజధానికి వచ్చిన యోగికి భక్తి ప్రపత్తులతో మేళతాళాలతో స్వాగతం పలికారు. యోగి రాకుమారులను వివేకవంతులుగా, ఆదర్శ పాలకులుగా తీర్చిదిద్దాడు.